రాయలసీమలోని కర్నూలు జిల్లా ఆలూరులో బుధవారం Andhra Pradesh Union of Working Journalist ఆధ్వర్యంలో పాత్రికేయులు ర్యాలీ, ధర్నా నిర్వహించారు. కర్నూలు ఈనాడు కార్యాలయంపై మద్దికెర ఆంధ్రజ్యోతి విలేకరు వీరశేఖర్పై దాడికి పాల్పడిన మూకలపైన కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. తక్షణమే వారిని అరెస్టు చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. spoorthinews, Rayalaseema.
ఐక్యత. C M down down, C M down down. We want justice, we want justice, we want justice, we want justice. A P W J, A P W J.
Eluru జిల్లా కామవరపుకోట మండల కేంద్రంలో వేంచేసి ఉన్న భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో వార్షిక కళ్యాణ మహోత్సవాలు నిర్వహించనున్నట్లు ఆ దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. మంగళవారం నుంచి మార్చి రెండవ తేదీ శనివారం వరకు దేవాలయంలో వివిధ పూజాదిక ఉత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలతో పాటు రథోత్సవం కూడా నిర్వహిస్తున్నామన్నారు. జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామ శివారులో స్వయంభూలుగా వెలిసిన భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం నుంచి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కేసరి సరిత విజయ భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు కామవరపుకోట మండల కేంద్రంలో నిర్వహించనున్న భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలను, పూజా సామగ్రిని సమర్పించనున్నట్లు ఈవో కొండలరావు వివరించారు. ఈ కార్యక్రమంలో మధ్య ఆలయ ధర్మకర్తలు చిలుకూరు సత్యనారాయణ రెడ్డి, పర్యవేక్షకులు జవాది కృష్ణ, కురుగంటి రంగారావు, స్థానాచార్యులు, అర్చక స్వాముల చేతుల మీదుగా వీరభద్రస్వామి దేవాలయానికి అందచేయడం జరుగుతుందని ఆంజనేయ స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
జై హనుమాన్, ఓం నమః శివాయ. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం కామవరపుకోట గ్రామంలో వేంచేసి ఉన్న భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి దేవాలయంలో ఈ నెల ఇరవయో తేదీ నుండి మార్చి రెండో తేదీ వరకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు, ఇతర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు ఇక్కడ ధర్మకర్తల మండలి మరియు ఆర్యవైశ్య సంఘం వారు, తేనీల సంఘం వారు అందరూ కలిసి ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతిరోజు కూడా విశేష సాంస్కృతిక కార్యక్రమాలు, అర్చక స్వాముల ఆధ్వర్యంలో వివిధ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా సిద్ధం చేశారు. ఈ భద్రకాళి సమేత ఈ దేవస్థానంలో వీరభద్ర స్వామి వారి దేవాలయంలో ఇక్కడ చైర్మన్ గారి కోరిక మేరకు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయం చైర్పర్సన్ గౌరవనీయులు శ్రీమతి కేసరి సరితా విజయభాస్కర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మా దేవస్థానం నుండి మా చైర్పర్సన్ గారు, వారి కుటుంబ సభ్యులు, మా అర్చక వేద పండితులు, స్థానాచార్యులు, సిబ్బంది అందరూ సమిష్టిగా ఉదయమే వచ్చి శ్రీ స్వామివార్లకు అమ్మవార్లకు పట్టు వస్త్రాల సమర్పణ, ఇతర పూజా సామాగ్రి సమర్పణ కూడా సమర్పించడం జరిగింది. మా చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉత్సవాలకు పట్టు వస్త్రాల సమర్పణ కూడా మా చైర్మన్ గారి ఆదేశాల మేరకు మద్ది ఆంజనేయ స్వామి వారి దేవాలయం తరపున జరుపుటకు నిశ్చయించుకున్నాం.
విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు జరగకుండా నియంత్రించేందులో భాగంగా ప్రజలను అప్రమత్తం చేసే చర్యలు చేపడుతున్నట్లు Vizianagaram rural S I R Vasudev తెలిపారు. ఈ చర్యలో భాగంగా ఒక ఆటోలో లౌడ్ స్పీకర్ను ఏర్పాటు చేసి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వీటి అగ్రహారం, ముడిదాం, అంబటివలస, జమ్ము నారాయణపురం, విశాఖ కాలనీ పరిసరాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నామన్నారు. స్థానిక ప్రజలను కలిసి దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, క్యాంపులకు వెళ్లేటప్పుడు విలువైన వస్తువులను తమతో పాటు తీసుకుని వెళ్లాలని ఆయన పేర్కొన్నారు. సమాచారాన్ని పోలీస్ స్టేషన్లకు ముందుగా అందజేస్తే నిఘా ఏర్పాటు చేసి రాత్రి గస్తీని ముమ్మరం చేస్తామని ఎస్ఐ పేర్కొన్నారు. తమ ప్రాంతాల్లో అపరిచిత వ్యక్తులు సంచరిస్తున్నా, అద్దెకి ఇల్లు తీసుకుని ఉంటున్నా తగిన సమాచారాన్ని పోలీస్ స్టేషన్లకు అందజేయాలని ఆయన సూచించారు. Spoorthi news, Vizianagaram.
Vizianagaram rural police వారి విజ్ఞప్తి. ఈ మధ్య కాలంలో దొంగతనాలు జరుగుతున్నాయి. కావున ఎవరైనా క్యాంపులకు బయటకు వెళ్ళినప్పుడు మీ విలువైన వస్తువులను మీతో పాటుగా తీసుకుని వెళ్ళండి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆ యొక్క సమాచారం మహిళా పోలీసులకు అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ కు అందించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా కొత్త వ్యక్తులు మీ ఏరియాలో తిరుగుతున్నా లేదా మీ ఏరియాలో అద్దెకు దిగినా వెంటనే ఆ సమాచారాన్ని పోలీస్ స్టేషన్ కు తెలియజేయగలరు. మీరు తెలియజేయాల్సిన నెంబర్లు nine one five four eight seven double four double eight లేదా nine one two one one zero nine four four one. ఉద్యోగం ఇస్తామని సెల్ ఫోన్ లో మెసేజ్లు పెట్టి మోసం చేస్తూ.
Please like, share, subscribe our channel.